Hello guys, this will be my పెళ్లి చూపులు కమ్ పప్పన్నం వ్లాగ్. పెళ్ళంటే మెయిన్గా పెళ్లి చూపుల నుంచే స్టార్ట్ అవుతుంది కదా, సో మనం కూడా అలాగే పెళ్లి చూపుల స్టోరీ నుంచే స్టార్ట్ చేద్దామా. లైఫ్లో నా ఫస్ట్ అండ్ లాస్ట్ పెళ్లి చూపులు అబ్బా. అందరికీ ఈ మూమెంట్స్ చాలా స్పెషల్గా ఉంటాయి, నాకైతే ఇంకా స్పెషల్. ఇక నుంచి మన ఛానల్లో ఒక రియల్ లైఫ్ సిరీస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. అంటే నా లైఫ్ రియల్ లైఫ్ సిరీస్. ఈ ప్రెషియస్ మూమెంట్స్ అన్నీ కూడా రికార్డ్ చేసుకోవాలి, స్టోర్ చేసుకోవాలి నా కోసం అండ్ మీతో కూడా షేర్ చేద్దామని. సో ఈ సిరీస్కి నేను పెట్టే పేరు it's my పెళ్లి చూపులు. ఈ చిన్న సిరీస్లో కొన్ని కొన్ని బుజ్జి ఎపిసోడ్స్ ఉన్నాయన్నమాట. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి పెళ్లి చూపులు కమ్ పప్పన్నం వ్లాగ్. లాస్ట్ వరకు చూడండి, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నేనైతే నా పెళ్లి చూపుల రోజు హాఫ్ శారీ అయితే వేసుకున్నా. ఇంకా నాకు అన్కంఫర్టబుల్గా అనిపించి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. అన్నీ క్యాప్చర్ చేసుకోవాలి అనుకున్న వీడియోస్ అండ్ ఫొటోస్, బట్ ఇంకా భయంతో అస్సలు చేయలేకపోయాము. ఇంకా అంతమంది జనాల మధ్యలో కూర్చోవాలంటే చాలా నర్వస్గా ఫీల్ అయ్యాను. మా పేరెంట్స్ అండ్ ఇంకా వాళ్ళ పేరెంట్స్ అందరూ కలిసి కూర్చొని మాట్లాడేసుకొని ఇంకా ఫైనల్గా మ్యారేజ్ అయితే ఫిక్స్ చేసేసారు. మా ట్రెడిషన్స్లో ఇంకా అమ్మాయి వాళ్ళకి శారీ వేరే ఏదైనా పెడతారు. ఇంకా అలా మా అత్తయ్య వాళ్ళు నాకైతే శారీ పెట్టేశారు. బావకి అండ్ నాకు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ పెళ్లి చూపులు. ఇంతటితో ఇంకా మా లైఫ్ అయితే స్టార్ట్ అవబోతుంది. నేను నా పెళ్లి చూపుల్లో ఎవరితో మాట్లాడలేదు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతలా మెంబర్స్ వస్తారని కూడా. ఇంకా నా లైఫ్లో ఈ మూమెంట్స్ అన్నీ చాలా స్పెషల్ అండ్ ప్రెషియస్ కూడా. బట్ నేను అన్నీ క్యాప్చర్ చేయాలి అనుకున్నా, బట్ అస్సలు కుదరలేదు. ఇంకా చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే ఉన్నాయి. మా పేరెంట్స్తో ఇంకా నన్ను కూర్చోబెట్టేసి బట్టలు అయితే పెట్టేశారు. నాకు ఇంకా శారీ పెట్టారు అత్తయ్య వాళ్ళు. నేను అక్కడ కూడా కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నా. నా మ్యారేజ్, ఎంగేజ్మెంట్, రిసెప్షన్ అన్నిట్లో ఏదో ఒక ఇష్యూస్ జరుగుతూనే వచ్చాయి. మా వారికి అండ్ నాకు సింగిల్ ఐ కాంటాక్ట్ కూడా జరగలేదు. ఇంకా మా పెళ్లి చూపుల్లో బాయ్స్ అందరూ సపరేట్గా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంకా లాస్ట్ ఫ్యూ మినిట్స్లో కపుల్ ఫొటోస్ కోసం మాత్రమే ఇంకా కూర్చోబెట్టారు. That's it. నా పెళ్లి చూపుల్లో నాకు నచ్చని థింగ్ ఏదైనా ఉంది అంటే సీరియస్గా ఏదైనా మాట్లాడు, వర్క్ చేయి, నడువు అని సీరియస్గా మాట్లాడారు. నాకు నా మీద వాయిస్ రేస్ చేస్తే అస్సలు నచ్చదు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పడను, ఇంకా నాకు ఆ బిహేవియర్స్ అస్సలు నచ్చవు. ఇంకా అలా కొంచెం నేను మూడ్ ఆఫ్ అయిపోయాను. ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడే మేము టీ, కాఫీ అన్నీ ఇచ్చేసాము. అలా ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ టైంపాస్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ మా మామయ్య వాళ్ళని కూర్చోబెట్టి ఇంకా మా పేరెంట్స్ అయితే సేమ్ మాలాగే ఇంకా వాళ్ళకు కూడా మేము బట్టలు పెట్టేశాము. బట్ సీరియస్లీ గర్ల్స్ లైఫ్లో ఈ పార్ట్లో చాలా భయం వేస్తుంది పెళ్లి చూపుల్లో. వాళ్ళు మనకి తెలిసినా తెలియకపోయినా అంతమంది మధ్యలో వెళ్ళి కూర్చోవాలి, వాళ్ళు అడిగిన వాటికి ఆన్సర్స్ ఇవ్వాలి, ఎవరేమనుకుంటారో అనే భయం. ఓ my God, చాలా కష్టం. వాళ్ళకి మనం నచ్చడానికి ఇంత ప్రాసెస్ అని అనిపించింది నాకు. నా పెళ్లి చూపుల ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా భయమేసింది అండ్ బాగా అనిపించింది కూడా. వాళ్ళు మాకు ముందు నుంచే రిలేటివ్స్, బట్ అయినా కూడా రిలేటివ్స్ అయినా నేను భయపడ్డాను.
ఇంకా బావని కూడా వాళ్ళ పేరెంట్స్తో కూర్చోబెట్టి మమ్మీ డాడీ అయితే ఇంకా బట్టలు పెట్టేశారు మామయ్య వాళ్ళకి. ఇంకా అన్నయ్య అయితే బావకి వాచ్ అయితే పెట్టేశారు. ఇలా ఇంకా మా పెళ్లి చూపులు అయితే కంప్లీట్ అయిపోయాయి. నాకు ఆ రోజు శారీ కట్టుకోవడానికి కూడా అస్సలు టైం ఇవ్వలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా శారీ అయితే నేను కట్టుకున్నాను. ఏదైనా ఫంక్షన్ అవుతే హడావిడి హడావిడి చేసేస్తారు, అస్సలు టైం కూడా ఇవ్వరు. నాకు అక్కడ హెల్ప్ చేయడానికి మా సిస్టర్స్ లేకుండే, వాళ్ళు బయట వర్క్స్లో చాలా బిజీగా ఉన్నారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు బట్టలు పెట్టే గ్యాప్లో నేను ఇంకా శారీ డ్రేప్ చేసేసుకొని వచ్చేసాను. ఇంకా నేనే శారీ ఫాస్ట్ ఫాస్ట్గా ఎలాగో అలా కట్టేసుకొని వచ్చేసాను. నేను శారీ కట్టుకొని వచ్చాక వీడియో ఏం తీయలేదు, ఓన్లీ పిక్చర్స్ మాత్రమే ఉన్నాయి. మనం ఏదో అనుకుంటాం కానీ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇంకా అదర్ సైడ్ అన్నయ్య బావకి ఇంకా వాచ్ పెట్టేస్తున్నాడు. అంతా అయిపోయాక ఫుడ్ తినడానికైతే కూర్చున్నాము. తినడం కంప్లీట్ అయ్యాక బావని నన్ను ఒక దగ్గర కూర్చోబెట్టి ఇంకా నాకు ఏమేం పెట్టాలో అవన్నీ పెడుతున్నారు అత్తయ్య వాళ్ళు. మా పెళ్లి చూపులు మాత్రం చాలా బాగా జరిగాయి. అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ లైఫ్లో చాలా బాగుంటాయి. అలా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత త్వరగా నా మ్యారేజ్ అవుతుందని కూడా. అంతా అయిపోయాక ఇంకా అన్నయ్య, డాడీ, మామయ్య వాళ్ళ కాళ్ళైతే మొక్కేసి ఇంకా నా పెళ్లి చూపుల పాట అయితే కంప్లీట్ చేసేసారు. తను మా ఆడపడుచు, అంటే మా బావ వాళ్ళ సిస్టర్. ఇంకా అక్కతోనే నాకు ఫ్లవర్స్, బ్యాంగిల్స్, ఫ్రూట్స్ అన్నీ పెట్టించేశారు. అక్క బ్యాంగిల్స్ వేసేసి ఫ్లవర్స్ పెట్టేసింది. ఇంకా నేను బావ ఇంకా స్వీట్స్ అయితే తినిపించుకున్నాము. అంతా కంప్లీట్ అయ్యాక కొన్ని పిక్చర్స్ అయితే తీశారు. ఇంకా ఇవే మా కపుల్ ఫొటోస్. ఎలా ఉంది మా pair? Marriages are made in heaven అంటారు కదా, డెస్టినీ డిసైడ్స్ ఎవ్రీథింగ్. ఎప్పుడు ఏం జరగాలని ఉంటే అదే జరుగుతుంది. ఇంక ఇలా మా పెళ్లి చూపులు అయితే కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ ఇంకో సిరీస్తో మీ ముందు ఉంటాను. Please like, share and subscribe to my channel guys. ఇంకా ఇంట్రెస్టింగ్ కంటెంట్స్తో మీ ముందుకు వస్తాను. Stay tune to my channel guys. ఇంతే వీడియో. ఇంకా బాయ్ బాయ్.